ఒక చిన్న పట్టణంలో సీతమ్మ అనే అత్తమ్మ తన కొడుకు రాజు, కోడలు లలితతో కలిసి ఉండేది. సీతమ్మకు కోడలు మీద చాలా ప్రేమ ఉండేది. కాని కొన్నిసార్లు చిన్న చిన్న విషయాల్లో తప్పుగా అర్థం చేసుకునేది. ఒకరోజు ఉదయం లలిత బిజీగా వంట చేస్తోంది. అత్తమ్మ పక్కన కూర్చుని చెప్పారు.
ఈరోజు కూరలో ఉప్పెక్కువైంది లలితా.
లలితకు అలసటగా ఉండటంతో కొంచెం కోపంగా మాట్లాడింది.
అత్తమ్మా, మీరు ప్రతిరోజూ తప్పుగానే చూస్తారు.
సీతమ్మ మనసు నొచ్చుకుని మౌనంగా వెళ్ళిపోయింది. రాజు ఆ విషయం గమనించి లలితకు చెప్పాడు.
అమ్మ నీపై కోపం కాదు, ప్రేమతోనే చెబుతుంది. కొంచెం మృదువుగా మాట్లాడితే సరిపోతుంది.
లలితకు తప్పు తెలిసింది. ఆమె అత్తమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పింది.
అత్తమ్మ, క్షమించండి, నేను అలసటతో అలా మాట్లాడాను.
అలా వారి మధ్య ఉన్న చిన్న అపార్థం ప్రేమతో తొలగిపోయింది. ఇంట్లో మళ్ళీ నవ్వులు, సంతోషం నిండాయి.